సమయపాలన పాటించని రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు జిల్లా ఏఐఎస్ఎఫ్ అధ్యక్షులు సంగెం మధు. అయితే సిద్దిపేట జిల్లా బెజ్జంకి రెవెన్యూ కార్యాలయంలో పదిన్నర దాటినా ఏ ఒక్క అధికారి కానరావడం లేదని, సమయపాలన పాటించని అధికారులపై తక్షణమే చర్యలు చేపట్టాలన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో రైతులు పలు సమస్యలను ఎదుర్కొంటున్నారని, ముఖ్యంగా విద్యార్థులకు కుల ధృవీకరణ, నివాస, ఆదాయ సర్టిఫికెట్లు అవసరం ఉంటాయని, ఈ సమయంలో అధికారులు సమయపాలన పాటించకపోవడం ఏంటని ప్రశ్నించారు. తక్షణమే బెజ్జంకి మండల రెవెన్యూ అధికారులపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. అయితే దీనిపై ఎంఆర్ఓ శ్రీనివాసరెడ్డి స్పందించారు. కార్యాలయ సిబ్బంది సమయపాలన పాటిస్తున్నారన్నారు. కొంతమంది వీడియో తీసిన గదిలో ఒక్క అధికారి మాత్రమే ఉండాలని, తాను వేరే గదిలో ఉండడం వల్ల వీడియో తీసుకున్నానన్నారు. ఇతర సిబ్బంది కూడా నా ఛాంబర్లోని నాతో సమావేశమయ్యారన్నారు. అందరూ సమయపాలన పాటిస్తున్నారని, సమయపాలన పాటిస్తున్న ఉద్యోగస్తులపై ఏం చర్యలు తీసుకోవాలని ప్రశ్నించారు.
మరి స్థానిక రెవెన్యూ ఆఫీసులో సమయపాలన పాటించని అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని మరి కలెక్టర్ గారిని విన్నవించుకోబోతున్నాం. ఎందుకంటే ఈనాడు రైతుల సమస్యలు చాలా ఉన్నాయి బెజ్జంకిలో, వాటిని పట్టించుకోకుండా అదేవిధంగా ఇప్పుడు పిల్లలకు క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్సీ ఈ మూడు సర్టిఫికెట్లు ప్రధాన అంశం కాబట్టి అధికారులు సమయపాలన పాటించి తక్షణమే మరి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారిని కోరుతా ఉన్నాం. లేని యెడల మేము దీనిపైన ఉన్నత స్థాయి అధికారులను సంప్రదించి వీరిపైన చర్యలు తీసుకున్నంత వరకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ మరి పోరాటం చేస్తూ ఉంటుందని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు మా ఆఫీసు సిబ్బంది అందరూ కూడా సమయపాలన పాటిస్తున్నారు. వచ్చి వేరే ఈ ధరణి రూమ్లో ఉన్న నా దగ్గర కొంతమంది ఉండడం వల్ల వారు చూసిన సీనియర్ అసిస్టెంట్ రూమ్లో ఒకరే యాక్చువల్గా అక్కడ ఉండాల్సింది. ఆమె మా వేరే రూమ్లో ఉండడం వల్ల వాళ్ళు వీడియో తీసుకోవడం జరిగింది. అంతే తప్పితే అందరూ సమయానికి సమయపాలన పాటిస్తున్నారు. సమయపాలన పాటించకపోతే మేమే ముందు యాబ్సెంట్ వేయడం జరుగుతుంది. మూడు మూడు ఆఫ్లకు అంటే మూడు సార్లు లేట్గా వస్తే ఒక యాబ్సెంట్ కింద వేయడం జరుగుతుంది, లీవ్ కింద వేయాల్సి వస్తుంది. అది మేము పాటిస్తున్నాం. అందరూ కూడా సమయపాలన మా ఆఫీస్ వాళ్ళు పాటిస్తారు.